అందరికీ నమస్కారం. మన తెలుగు టేల్స్ ఛానల్కి స్వాగతం. కృష్ణాష్టమి రోజునే చిన్ని కృష్ణయ్య జననం జరిగింది. స్వామికి వెన్న అంటే ఎంతో ఇష్టం. వెన్న లాంటి మనసులంటే ఇంకా ఇష్టం. కృష్ణయ్యకు ఎన్ని ప్రసాదాలు పెట్టాము అనేదానికంటే ఏ భావంతో చేశాము అనేదే ప్రధానమైనది. శ్రీకృష్ణుణ్ణి భావగ్రాహి జనార్దన అంటారు. ఏది చేసినా ప్రేమతో చేయాలి. ప్రేమతో పంచింది ఏదైనా స్వామి ఇష్టంగా స్వీకరిస్తారు. శ్రీకృష్ణుడికి ఏమి పెట్టినా సరే దానిపైన తులసిని ఖచ్చితంగా పెట్టాలి. విష్ణుమూర్తి యొక్క ఆరాధనలో ప్రేమ అనేది ముఖ్యం. స్వామికి ఇంకా ఏమీ అక్కర్లేదు. ప్రేమ అంటే సేవ, ప్రేమ అంటేనే త్యాగం, ప్రేమే శ్రీకృష్ణ పరమాత్మ. దీనికి సంబంధించి ఒక కథ వాడుకలో ఉంది. ఒకసారి శ్రీకృష్ణుడు రాధారాణిపై ఉన్న ప్రేమ ఎంతో చూడాలని పరీక్ష పెట్టాడు. అప్పుడే నారదుడు తన మందిరంలోనికి వస్తాడు. వచ్చి స్వామివారి ఎదుర కూర్చుంటాడు. అప్పుడు నారదుడితో శ్రీకృష్ణుడు ఇలా అంటాడు, నారదా, నాకు చాలా తలనొప్పిగా ఉంది. ఎవరైనా వారి పాదాల కింద ఉన్న ధూళిని ఇస్తే నా నుదుటన పెట్టుకుంటాను, నా తలనొప్పి తగ్గిపోతుంది అని. అది ఎవరిస్తారో వెళ్ళి తీసుకునిరా అని స్వామి అడుగుతాడు. నారదుడు అప్పుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు నారదుడు మనసులో, స్వామి ఏంటి ఇలా ఆశ్చర్యంగా అడుగుతున్నారే, ఇలాంటి కోరిక ఎవరైనా కోరుకుంటారా? ఆ జగన్నాథుడే అయిన శ్రీకృష్ణ పరమాత్మ జనాల కాళ్ల కింద ఉన్న మట్టిని తీసుకురమ్మంటున్నారే, ఎంతో ఘోరమైన పాపం కదా అని మనసులో అనుకుని, జగన్నాటక సూత్రధారి ఏమిటి ఈ నాటకం, దేనికోసమో అనుకుని మనస్సులో సరే స్వామి అని బయలుదేరాడు. నారదుడు మనసులో, స్వామి ఏంటిది, కాలిమట్టి ఎవరైనా ఇస్తారా అని మనసులో అనుకుని చుట్టుపక్కల ఉన్న వాళ్ళని అడగటం మొదలుపెట్టాడు. అలా దారి పొడుగున అడుగుతూ అడుగుతూ మునుల వద్దకు, ఋషుల వద్దకు, అందరి వద్దకు వెళ్తాడు. మీ కాలి పాదాల కింద ఉన్న మట్టిని స్వామివారికి ఇస్తారా అని అడుగుతారు. మేము ఇవ్వము, అది మహాపాపం అంటారు మునులు ఋషులు. చాలామంది దగ్గరకు వెళ్ళి అడగగా వారు అదే సమాధానం చెబుతారు. ఎవ్వరూ ఇవ్వరు. చిట్ట చివరికి బృందావనంలోని గోపికల దగ్గరకు వచ్చి అడుగుతాడు నారదముని, అమ్మ, కృష్ణయ్యకు తలనొప్పి వచ్చిందట, మందు కావాలట అని అనగానే, అయ్యో నిజమా, మేము ఏమి చెయ్యాలి నారదా అని అడుగుతారు గోపికలు. ఒకే ఒక ఔషధం పనిచేస్తుందట తల్లి అనగానే నారదుడు ఏమిటో చెప్పండి అని వెంటనే అంటారు. అప్పుడు నారదుడు, మీ పాదాల కింద ఉన్న మట్టిని ఇవ్వమన్నారమ్మా, ఆ మట్టితోనే స్వామికి తలనొప్పి తగ్గిపోతుందట.
అని అడగగానే గోపికలు వెంటనే కాళ్ళు నీళ్లల్లో కడుక్కుని మట్టిలో దిగేశారట. ఒక్కొక్కరికి గిన్నెల గిన్నెల మట్టి వచ్చి బుట్టల నిండా నింపారట. అప్పుడు నారదుడు గోపికలతో ఇలా అన్నారట, మీరు ఏం చేస్తున్నారో తెలుస్తుందా? మీ కాలి పాదాల నుండి వచ్చిన మట్టిని స్వామికి ఇస్తున్నారా? ఘోరమైన నరకానికి వెళతారు. స్వామి నుదుటిపై పెట్టుకోవటానికి ఎలా అంగీకరిస్తారు మీరు అని అడుగుతాడు. అప్పుడు గోపికలు, కొన్ని లక్షల వందల సంవత్సరాలైనా మేము నరకానికి వెళ్ళటానికి సిద్ధం, కానీ స్వామికి తలనొప్పి తీరుతుందంటే మాకు అదే సంతృప్తి. స్వామి కోరిక కోసం ఏదైనా చేయడానికి మేము సిద్ధం అంటారు. అప్పుడు నారదుడికి అర్థమవుతుంది స్వామివారు తనను ఎందుకు ఈ కార్యం పైన పంపించారా అని. తిరిగి వెళ్ళి ఆ మట్టిని తీసుకుని వెళ్ళి స్వామివారి దగ్గరకు వెళ్ళి, స్వామి, నీ లీలలు ఎవరికీ అర్థం కావు, నువ్వు అందుకే లీలానాథుడు అయ్యావు అని నమస్కరిస్తాడు నారదులు వారు. ప్రేమతో ఇచ్చేదేదైనా స్వామి స్వీకరిస్తారని, స్వామి ప్రేమకు అవధులు లేవు అని, స్వార్థం లేనిది ప్రేమ అని శ్రీకృష్ణ పరమాత్మ యొక్క జన్మదినం నాడు ఈ ఒక్క చిన్న కథను వింటే చాలు, మన జన్మ ధన్యమైపోతుంది. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి షేర్ చేయండి. Thanks for watching.